నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని ఏఎస్పేట నాగార్జున సెంటర్ నుండి సైడ్ కాలువల పనులు పంచాయతీ సెక్రటరీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆక్రమణలను స్వచ్ఛంగా తొలగించుకోవాలని దుకాణదారులకు తెలిపారు. అయితే దుకాణదారులు తమకు 10 రోజులు గడువు ఇవ్వాలని పంచాయతీ సెక్రటరీని వేడుకున్నారు. దీనిపై స్పందించిన పంచాయతీ సెక్రటరీ ఎన్నిసార్లు చెప్పినా తీరు మారడం లేదని, ఇక ఎటువంటి గడువు ఇవ్వడం కుదరదని దుకాణదారులకు తేల్చి చెప్పారు. ఈ క్రమంలో దుకాణదారులకు పంచాయతీ సెక్రటరీకి మధ్య చెలరేగిన వివాదం ముదరడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
పండగ అయిన తర్వాత ఏం చేసుకోవాలి?
ఆడికి పోదు.
సరుకు రుద్దుకోవాలా?
ఉంటుందియా
ఆ మోడల్ మారిపోతుంది, నేను ఏం చేసుకోవాలి ఆ మోడల్ని?
మొట్ట ఒకటి అయితే మనం దొరుకుందాం, లేదా వాళ్ళకి తల ఒకటి ఇచ్చి గోనేసి పడితే ఉందో పో.
మరి ఇంత మానవత లేదా? మరి ఇంత మానవత లేకుండా నా 10 రోజులు టైం గొడవ ఎట్టయితే
నేను ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాను బా. విషయము నీకు అర్థం కాదు.
10 రోజులు 20 దాకా ఇన్ని రోజులు 10, 20 దాకా ఆపలేరా?
నువ్వు చూడు ముజే ఒకటి గవర్నమెంట్కి గతి లేదు, కాంట్రాక్ట్ చేసేవాళ్ళు గతి లేరు.
అవును, వ్యాపారం చేసుకుంటే సత్యమని చెప్పిర్రా?
ఉందా గతి లేక పాపం లాస్ట్గా ఆయన తిరిగినాడు, అడుక్కోగా అడుక్కోగా ఇప్పుడు ఆయన నుంచి మూడేసి అడుక్కుంటాడు, ఆయన వచ్చినాడు. ఇప్పుడు అది కూడా పోయిందంటే ఇంక వచ్చే మానవుడు కూడా లేడు. నన్ను పైసలు అడుక్కున్నారు, నువ్వు చేయి నువ్వు చేయి అని. ఎందుకంటే చిల్లర రాదని చెప్పి నేను కూడా మూసుకున్నా. ఆయన ఏదో పాపం వచ్చిండు ఇప్పుడు, అది కూడా వాళ్ళకి కూడా తెలుసు, వాళ్ళకి కాంట్రాక్ట్ దొరకని ఇన్ని రోజులు వాళ్ళు అందరి చేత దింగించుకునేది కూడా. అవునా కదా?
మాకు తెలుసు ఆ బాధ.
నాకు తెలుసు మీ బాధ, నేను చెప్తున్నాను కదా.
అది కాలువలు కట్టేదానికి 60 లక్షల రూపాయలు డబ్బులు పెట్టాలంటే పెట్టుబడి పెట్ట లక్ష 2 లక్షలు కాదు. ఆ 60 లక్షలు చేసేదానికి బయట ఊరి నుంచి పిలుచుకురావాల్సింది కాంట్రాక్టర్ని.
నేను చెప్పింది అదేనన్నా, 60 లక్షలు.